తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
Sadguru జ్యోతిషాలయం వారి 2024 ఫిబ్రవరి ద్వాదశ రాశి ఫలితాలు మనం తెలుసుకోబోతున్నాం.
తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
ఈ నెల ఫిబ్రవరి 14వ తారీఖున వసంత పంచమి వస్తుంది. మీ పిల్లలందరినీ కూడాను సరస్వతి దేవాలయం, మీ దగ్గరలో ఉన్నటువంటి సరస్వతి దేవాలయానికి తీసుకొని వెళ్ళండి, దర్శనం చేయించండి, వాళ్ళ పుస్తకాలను అక్కడ పూజ చేయించండి. ఓకే, ఇది పెట్టుకుంటే మన ప్రపంచానికి జనవరి 22వ తారీఖున రాజా రామచంద్రస్వామి వారు తన యొక్క రామరాజ్యాన్ని స్థాపించేశారు. మనమందరూ కూడా భారతీయులుగా ఉన్నదానికి గర్వించాలి. మనమందరూ ఇప్పుడు రామరాజ్యం, అసలు సిసలైనటువంటి రామరాజ్యంలో ఉన్నాం. ఇది ఒక గర్వకారణం. 2024 మనకు ఒక మైల్ స్టోన్ అని కూడా చెప్పుకోవచ్చు. జ్యోతిషాస్త్రరీత్యా ద్వాదశ రాశుల్లో 12వ రాశి అయినటువంటి మీనరాశి మిత్రులారా, మీరు పూర్వాభాద్ర నక్షత్రం 4వ పాదం, ఉత్తరాభాద్ర నక్షత్రం 1, 2, 3, 4 పాదములు, రేవతి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలకు జన్మించిన మీరు మీనరాశి వారిగా పరిగణించబడుతున్నారు. ఈ నెల మీకు శుభాశుభ ఫలితాలు అంటే ఏళ్ళనాటి శని 12వ స్థానంలో సంచరిస్తూ మీనరాశి వారికి నెల అంగారకుడు శుక్రుడు 10వ ఇంట్లో ఉండడం, సూర్యుడు బుధుడు కలయిక బుధాదిత్య యోగం ఏర్పడుతుంది. 2వ ఇంట్లో బృహస్పతి గ్రహం, శని సొంత రాశి అయినటువంటి 11వ ఇంటికి అధిపతిగా 12వ ఇంట్లో కూర్చున్నాడు. రాహు మీ జన్మ మొదటి ఇంట్లో కూర్చున్నాడు. ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది మరియు మీ ఆదాయం పెరుగుతుంది. మీకు ఉపశమనం కూడా పొందుతారు. కెరియర్ బాగా ఉంటుంది. కానీ బాగా గుర్తుపెట్టుకోండి, కానీ నోరు అదుపులో ఉంచుకోక తప్పదు. ఎదుటి వారిని కించపరిచి మాట్లాడకండి. మీకు స్వతహాగానే బాగా మిమ్మల్ని అలంకరించుకోవడం, ఈ కాస్మెటిక్స్ ఎక్కువ వాడడం, లేదా బట్టలు అవన్నీ కూడా చాలా చక్కగా వేసుకోవడం, ఇవన్నీ మీకు అలవాటే. అది శృతి మించకూడదు. దానివల్ల ఇబ్బందులు వచ్చే అవకాశాలు కనబడుతున్నాయి. విద్యార్థులకు చాలా బాగుంటుంది. కుటుంబ జీవితంలో భార్యాభర్తల మధ్య కాస్త సఖ్యత లోపం, అన్నదమ్ములు అక్కచెల్లెల మధ్య మిశ్రమ ఫలితం, ఆస్తిపాస్తి తగాదాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఆర్థిక పరిస్థితి మాత్రం అద్భుతంగా ఉంటుంది. మీరు వృత్తి చేయండి, ఉద్యోగం చేయండి, ఎలా చేసినా మీకు భగవానుడు మీకు సంపూర్ణమైనటువంటి ఆర్థిక పరిస్థితిని ఇస్తున్నాడు. ఖర్చులు కాస్త అదుపులో ఉంటుంది. నెల మొత్తం ఆరోగ్యం మీద కాస్త ప్రభావితం చేస్తుంది కాబట్టి జాగ్రత్త. పెట్టుబడుల విషయంలో ఒకసారికి నాలుగుసారి ఆలోచించి పెట్టుబడులు పెట్టండి. కొత్త పరిచయాలు ఏర్పడతాయి. ఎవరితోనైనా మాట్లాడేటప్పుడు, చట్టపరమైన పత్రాలు సంతకం పెట్టేటప్పుడు ఒకటికి రెండు సార్లు ఆలోచించి పెట్టండి. ఆహార విషయంలో జాగ్రత్త, బయట ఆహారాలు తినేటప్పుడు జాగ్రత్త. విద్యార్థిని విద్యార్థులకు ఇది ఒక మంచి సమయం. గురుబలం చాలా అవసరం మీకు. వ్యాపారస్తులు కొత్త ప్రయత్నాలు చేయకండి, ఉన్న వ్యాపారాలే చాలు.
డ్రైవింగ్ లైసెన్స్ లేదా ఇన్సూరెన్స్ ఇవన్నీ రెన్యువల్స్ ఏమైనా ఉంటే కూడా చేసేసుకోండి. కళాకారులకు చాలా కలిసి వస్తుంది. ఇండస్ట్రీస్ వాళ్ళకి ఇది చాలా మంచిదని చెప్పచ్చు. వాహనం నడిపేటప్పుడు చాలా జాగ్రత్త. IT రంగం వారికి, సినిమా రంగం వారికి, బ్యాంకింగ్ సెక్టార్ వారికి, డిఫెన్స్ వారికి, పోలీస్ వారికి ఇది ఒక మిశ్రమమైనటువంటి ఫలితం కూడా చెప్పచ్చు. రాజకీయ నాయకులకి కాస్త గడ్డు కాలం అని చెప్పచ్చు. వ్యవసాయదారులకి చాలా బాగా ఉంటుంది. మీ యొక్క వ్యక్తిగత జాతకానికి కింద వాట్సాప్ ద్వారా మా నంబర్కి సంప్రదించి మీ వివరాలు పెట్టచ్చు. మీ యొక్క లక్కీ డే అని చెప్తే ఆదివారం మీకు చాలా కలిసి వస్తుంది. లక్కీ నెంబర్ 2 మీ యొక్క లక్కీ నెంబర్ అని కూడా చెప్పచ్చు. అదృష్టం కలిగించే రంగు పింక్ మరియు రెడ్ కలర్ మీకు చాలా కలిసి వస్తుంది. చంద్రాష్టమం ఫిబ్రవరి 1, 2, 2024 2:32 మధ్యాహ్నం నుండి 4/2/2024 1:04 ఉదయం వరకు. మరియు చంద్రాష్టమికి ఈ నెల మళ్ళీ రెండోసారి కూడా వస్తుంది. 28/2/2024 రాత్రి 9:10 నుండి 2వ తారీఖున 3వ నెల 2024 8:17 వరకు చంద్రాష్టమం ఉంటుంది. కాబట్టి ఈ యొక్క 4.5 రోజులు చాలా జాగ్రత్తగా ఉండవలసినటువంటి యొక్క సమయం. మీ ఇష్టదైవాన్ని ప్రార్థన చేయండి, కులదైవతానికి ప్రార్థన చేయండి. ఆ శని భగవానుడికి, ఎందుకంటే సాడే సాత్ నడుస్తుంది కాబట్టి శని భగవానుడికి తైలాభిషేకం చేయండి. 19 శనివారాలు 19 ప్రదక్షిణాలు నవగ్రహాలకి తిరగండి. ఇంకనూ సకల దోషాలు తొలగి ఆనందంగా ఉండడానికి ఐశ్వర్య సిద్ధి పంచధూపంతో ధూపం వేయండి. విజయోస్తు. ద్వాదశ రాశులందరికీ కూడాను గోచార గ్రహస్థితులను దృష్టిలో పెట్టుకొని అందరికీ రాశి ఫలితాలను చెప్పడం జరుగుతుంది. ఇందులో అన్ని వర్గాల వారిని దృష్టిలో పెట్టుకొని చెప్పడం జరుగుతుంది. ఇదొక గణితం, దాన్ని లెక్కించి ఆ యొక్క గ్రహాల యొక్క కదలిక గమనాల ద్వారా ఏ ఏ రాశి వారికి ఎలా ఉంటుందో చెప్పడం జరుగుతుంది. బాగా గుర్తుపెట్టుకోండి, జాతకం తెలుసుకోవాలి, కానీ అది జీవితం కాదు. పడుతున్న వర్షానికి ఒక గొడుగు మాత్రమే జాతకం. బాగా గుర్తుపెట్టుకోవాలి, జాతకం ఎంత కావాలో అంతే తీసుకోవాలి. అదే జీవితంగా అదొక యాసగా ఉండకూడదు. మీ యొక్క మేము చెప్పే ఈ యొక్క జాతకం అంతా కూడాను, మా యొక్క మాస ఫలితాలన్నీ కూడాను మీ యొక్క వ్యక్తిగత జీవితానికి ఒక 40% మాత్రమే వర్తిస్తుంది. మీరు పుట్టిన సమయంలో ఒక లగ్నం ఉంటుంది, ఆ రాశి ఫలితాలు ఉంటుంది. దాని ప్రకారమే మీ యొక్క సంపూర్ణ జాతకాన్ని నిర్ణయించడం జరుగుతుంది. మీ వ్యక్తిగత జాతకం తెలుసుకోవడానికి మీ పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి సద్గురువుల్ని సంప్రదించండి, జ్యోతిష్శాస్త్ర నిపుణుల్ని సంప్రదించండి.
అక్కడికి వెళ్ళి మీ యొక్క date of birth, time of birth, place of birth తెలిపి మీ యొక్క జాతకాన్ని తెలుసుకోండి. లేదా గురుగారు మేము మీ దగ్గరే తెలుసుకోవాలనుకుంటున్నాము అలా అనుకున్న వాళ్ళకి మీరు ఎందుకు జాతకం తెలుసుకోవాలనుకుంటున్నారు అనే దాన్ని మెన్షన్ చేయాలి. మా ఈ కింద కనబడుతున్న నంబర్కి వాట్సప్ మాత్రమే చేయాలి, కాల్ చేయకూడదు. మీ details date of birth, time of birth, place of birth WhatsApp చేయాలి. చేసిన తర్వాత 21 సంవత్సరాల లోపు ఉన్న పిల్లవాళ్ళు ఖచ్చితంగా జాతకం అడగకూడదు. ఇల్లీగల్ అఫైర్స్ గురించి అడగనే కూడదు. కంప్లీట్గా అప్పుల్లో కూరుకుపోయి అప్పులు బయట ఎలా పడాలని మాత్రం అడగకూడదు. మీరు వ్యాపారమో ఉద్యోగమో చేసి అప్పులు తీర్చుకోవాలి. 60 సంవత్సరాల పై చిలుకు వాళ్ళు అడగకూడదు. ఎందుకంటే వారు అన్ని వసంతాలను పొంది ఉంటారు కాబట్టి 60 సంవత్సరాల పై చిలుకు వారు అడగాల్సిన అవసరం లేదు. మీ వ్యక్తిగత జాతకం, విద్య ఎలా ఉంటుంది, వ్యాపారం ఎలా ఉంటుంది, ఉద్యోగం ఎలా ఉంటుంది, వివాహం ఎప్పుడవుతుంది, సంతానం ఎప్పుడవుతుంది, ఆరోగ్యం ఎలా ఉంటుంది, భూమి ఏమైనా కలుసు, ఇలాంటివి అడగండి. అన్య ప్రశ్నలు అడగకండి. వాట్సాప్లో వివరాలు వస్తేనే మేము రిప్లై ఇస్తాము. దాని తర్వాత మీరు మాకు కాల్ చేయొచ్చు. ఈ ద్వాదశ రాశులు చూస్తున్నటువంటి ప్రేక్షక మిత్రులందరికీ కూడాను మీరందరూ కూడా ఆయురారోగ్య ఐశ్వర్య భోగభాగ్యాలతో ఉండాలని అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు శ్రీ ధర్మశాస్త్ర అయ్యప్ప స్వామి వారిని ప్రార్థన చేస్తున్నాను.